మీ ప్రేమే నాకు ఇన్స్పిరేషన్, నా జీవితంలో అన్నిటికీ inspiration.
He's a good looking fella.
నీ పోలికే అచ్చం.
చేతిలో పది వేసులు లేవు. లోకంలో నా అంత సంతోషమైన వాడు లేడు. నువ్వు సంతోషంగా ఉన్నావా? ఇక అన్నీ వీడి కోసమే. వీడి చుట్టూ ఉన్న ప్రతిదీ అందంగా ఉండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలి. వీడి రాతలా రాస్తుందో నాకు తెలియదు, కానీ ఏదైనా తప్పుగా రాస్తుంటే దాన్ని మార్చి రాస్తాను. Anything for you and now anything for him.
నాకెంత స్వేచ్ఛనిచ్చారు, నాకు కావలసినవన్నీ ఇచ్చారు. మర్చిపోలేను daddy. You let me live life on my own terms. నాలో ఉన్న మ్యూజిక్కి కూడా మీరే కారణం డాడీ. అమ్మ కూడా మిమ్మల్ని అంతే, నాకు తెలుసు డాడీ. అలాగే నేను ఒక అమ్మాయిని ప్రేమించాలనుకున్నాను ఆ రోజు, గుర్తుంది.
ఏదో పాస్ అయిపోతానంటున్నావు, చూద్దాం. ఏ కిడో, నువ్వు స్మోక్ చేయట్లేదు కదా? I don't want you to smoke.
చేయలేదు డాడ్, ముట్టుకోలేదు.
గుడ్.
మీరు మాత్రం చేస్తున్నారు.
ఇది కాలేజీలో అలవాటైంది, మానలేను. పోరా. ఏ ఎగ్జామ్?
Dad, chemistry.
తర్వాత నిన్న నువ్వు రోడ్ల నుంచి అమ్మాయిలతో మాట్లాడడం చూశాను. అదే నీ ఇల్లు చిన్నదైనా అందంగా ఉంటుంది.
అది క్వశ్చన్ పేపర్ అడిగాను.
వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడు. I have no problem. ఇంటికి తీసుకొచ్చినట్టున్నావు.
అవును, మీరేగా తీసుకురమ్మన్నారు.
సరే, అదే okay.
Yeah yeah అదే okay.
Be good Surya.
Yeah daddy. Hey Aarti, sorry.
Hey Surya, me dad very cool, very good looking.
Yeah ray friendship రా, ఆర్తి జస్ట్ ఫ్రెండే రా.
చాలేరా,
ముందు నీకు రాఖీ కట్టమని చెప్పాలి.
రే ఆపరా. ఆర్తితో మాట్లాడితే నువ్వేనా పెద్ద ఇదా ఫోర్స్ కొడుతూ తిరుగుతున్నావు?
అదే
తను నీతో మాత్రం మాట్లాడుతుందా? మళ్ళీ నువ్వు ఇంకెప్పుడు తనతో మాట్లాడుతూ కనిపించకూడదు. పో పోరా.
రే ఒక్క దెబ్బైనా వాడిని కొట్టాలరా.
వాడు బాడీ చూసావుగా, పైగా నీకంటే హైట్. మనకు అంత సీన్ లేదురా. వాడిని కొట్టి మనం ఎస్కేప్ అవ్వలేమురా. మన దగ్గర సైకిలే ఉంది, వాడి దగ్గర యమహా ఉంది.
లెఫ్ట్ నెట్టి కొట్టాలి, మొహం మీద గుద్ది వంగాలి, వాడిని బ్లాక్ చేసి డుషుం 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 అని.
రే సూర్య, రే
డాడ్,
ఏంటిది? ఏమైంది? నీ గర్ల్ ఫ్రెండ్ కాదు కదా?
లేదు డాడ్.
ఏంటి ప్రాబ్లం?
అమ్మాయితో మాట్లాడాను, తన బాయ్ ఫ్రెండ్ అట, కొట్టాడు.
తిరిగి కొట్టావా?
నాకంటే పెద్దవాడు డాడ్.
అందుకని కష్టపడి వర్కౌట్ చేసి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నావు ఎందుకు? Anyway, good night.
మీరే నా హీరో డాడీ.
వద్దు మావా, రే.
ఇక్కడే ఉంటారు కదా. ఒక్క దెబ్బరా ఉండు. ఏం జరుగుతుందో.
ఏంట్రా?
అందుకే నేను వీడిని కొట్టాను. ఇది వీడికి నాకు మాత్రమే.
రేయ్ జరగండి రా, జరగండి, వదలండి రా వాణ్ణి. రారా కొట్రా. రేయ్ అటు ఇటు చూస్తున్నావేంట్రా, కొట్రా. రేయ్ రారా.
నా గురించి నీకు తెలీదు. తనకు బాయ్ ఫ్రెండ్ రా నువ్వు, గొట్టం గడివి, చంపేస్తాను.
రేయ్ ఆర్తితో మాట్లాడతాను రేయ్, చచ్చే వరకు మాట్లాడతాను. నీకు భయపడి మాట్లాడడం మా నేను ఇప్పుడు కూడా తన్నింటికి వెళ్తున్నాను.
మాట్లాడితే వదలరా రే.
ఈ డబ్బులకి తనే మందేస్తుంది, ఉండరా, సింపతి వర్కౌట్ అవుతుంది. Thanks రా రేయ్.
Hey, kiddo.
You're on your now. ఆరోగ్యం జాగ్రత్త.
Yeah dad.
Hostel life డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడున్నట్టు ఏమిటో ఎక్కువగా మారిపోకు.
యా
సారీ, అప్పుడు నా దగ్గర డబ్బు లేనందువల్లే మీ అత్తయ్య దగ్గర నలభై వేలు తీసుకోవాల్సి వచ్చింది నీ అడ్మిషన్ కోసం. దాని గురించి నువ్వు ఆలోచించకూడదనే చెప్తున్నాను. ఇదిగో ప్రతి నెల డబ్బు పంపిస్తాను.
Thanks.
Letter Roy, daily Roy. Nothing like a nice letter. పదేళ్ళ తర్వాత చదువుకోవడానికి బాగుంటుంది. రా.
Love you Sana.
Daddy. You are on your own now. ఇక మీద నువ్వు నా నీడలో లేవు. We're too grown up and now, okay? See you, take care.
Okay, bye daddy. నన్ను కాలేజీలో వదిలేసి మీరు నడిచి వెళ్ళడం గుర్తుంది డాడీ.